ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి భారతీయ విజ్ఞానధారకు స్వాగతం. సాధారణంగా మనం తినేటువంటి ఆహారం కడుపులోకి చేరిన తర్వాత బరువుగా అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఒక విధమైన ఆహారం చాలా తేలిగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఆహారం తేలికపాటిదైనప్పటికీ కూడా బలాన్ని ఇవ్వచ్చు. ఆహారం బరువుగా ఉన్న బలాన్ని హరించవచ్చు కూడా. ఏదైతే బరువుగా ఉండేటువంటిదో దాన్ని గురువు ఆహారము అంటారు. ఏదైతే తేలిగ్గా సంచరింపచేస్తుందో అది లఘు ఆహారము అని చెప్పేస్తున్నారు. అంటే భోజనం చేసిన తర్వాత కూడా సమానమైనటువంటి ఉత్సాహంతో మన పనులను మనం చేసుకోగలిగినట్లయితే ఆహారం లఘువుగా ఉన్నది అనుకోవచ్చు. అయితే ఇక్కడ కొన్ని సూత్రాలను చెప్పారు. ఆహారానికి ఉండేటువంటి స్వభావం, ఆ ఆహారం ఏ విధంగా మన మీద ప్రభావాన్ని చూపుతుంది అన్నటువంటి విషయాన్ని. అత్యుష్ణాన్నం బలం హంతి శీతం శుష్కంచ దుర్జరం అతిక్లిన్నం గ్లానికరం యుక్తియుక్తం హి భోజనం అన్నారు. ఈ భోజనం యొక్క లఘుత్వం, గురుత్వం వీటితో పాటు మూడు లక్షణాలని మనం గమనించాలి అన్నారు. అత్యుష్ణం అంటే చాలా వేడిగా ఉన్నటువంటి భోజనాన్ని మనం తీసుకోకూడదు. అదేవిధంగా అతిశీతం, చాలా చల్లగా ఉన్నటువంటి భోజనాన్ని మనం భుజించకూడదు. అలాగే అతి క్లిన్నం, నీరు గారుతూ ఉన్నటువంటి భోజనం కూడా మనం చేయకూడదు. దాంట్లో అత్యుష్ణాన్నం బలం హంతి, వేడి వేడి పదార్థాలు అంటే మన నాలుక గొంతు తట్టుకోలేనంత వేడిగా ఉండేటువంటి పదార్థాలను కనుక మనం భుజించినట్లయితే మన శరీరంలో ఉండేటువంటి బలాన్ని ఆ అన్నం హరిస్తుందట. కనుక అతివేడిగా ఉండే పదార్థాలని మనం తినకూడదు. అలాగే శీతం శుష్కంచ దుర్జరం, అతి శీతలంగా చల్లగా ఉండేటువంటి ఆహారాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే అది శరీరాన్ని ఎండగొట్టేస్తుందట. దానితో పాటు దుర్జరం, తొందరగా ముసలితనాన్ని మనం ఆహ్వానిస్తున్నట్లే ఆ ఆహారం వల్ల. ఇంకా అతి క్లిన్నాన్నం గ్లానికరం, క్లిన్నం అంటే నీరు గారుతున్నటువంటి ఆహారాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే దుఃఖాల్ని కలుగజేస్తుంది. కనుక యుక్తియుక్తం హి భోజనం, అది మనకు చక్కగా ఏ కాలంలో ఎటువంటి తృప్తిని ఇస్తుందో అటువంటి భోజనాన్ని మనం గ్రహించడం అనేటువంటిది తగు విధానము అన్నారన్నమాట. సమయానికి తగిన విధంగా భోజనం చేయాలి అన్నారు. ఇప్పుడు భోజన సమయం ఎటువంటిదో చెప్తున్నారు. చెప్తూ అతి ద్రుతతయాహారి గుణాన్ దోషాన్న విందతి. భోజన సమయం అంటే భోజనం ఎంతకాలం పాటు, ఎంతసేపు మనం భోజనం చేయాలి అనేటువంటిది. అతి ద్రుతతరం, భోజనానికి ముందు కూర్చుని చాలా వేగంగా మనం కడుపులో కనుక తోసేసినట్లయితే పదార్థాలని అది సంచి నింపినట్లే గాని అన్నం తిన్నట్లు కాదు. అతి ద్రుతతయాహారి గుణాన్ దోషాన్న విందతి. ఆ పదార్థములు ఎంత మంచి పదార్థములైనా ఎంత గుణవంతములైనప్పటికీ కూడా ఆ పదార్థాలని కనుక భుజించినట్లయితే ఆ గుణాలు వంటబట్టవు, అందులో ఉండే దోషాలు వంటబట్టవు అన్నమాట. కేవలం తిన్నాడు అనిపించుకోవడం మాత్రమే అతను చేయగలిగినటువంటి. అలాగే భోజ్యం శీతమహృద్యంచ స్యాత్ విలంబితమశ్నుతః. ఆలస్యంగా తింటే అంటే ఆకలి ఉన్నప్పుడు తినకుండా చాలా ఎప్పుడో మధ్యాహ్నం పైన సాయంకాలానికి ముందు అలా కనుక తిన్నట్లయితే అహృద్యం, అన్నం మీద హితవు పోతుంది అని చెప్పారు. అలాగే త్రివిధం గురు తన్నివారయన్నాహ, మనం భుజించేటువంటి ఆహారం మూడు రకాలుగా గురుత్వాన్ని పొందుంటుంది సార్. అదేమిటంటే మందానలో నరో ద్రవ్యం మాత్రా గురు వివర్చయేత్. మూడు రకాలైనటువంటి గురువు ఆహారాన్ని విడిచిపెట్టాలట. మందానిలహ అంటే శరీరంలో మూడు దోషాలు ఉంటాయని చెప్పుకున్నాం, వాతము, పిత్తము, శ్లేష్మము. ఈ వాతపిత్త శ్లేష్మములలో వాతం తక్కువగా ఉండేటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో అతను మాత్రా గురు వివర్జయేత్ అని, అంటే పరిమాణాన్ని చూసి గురువు ఆహారాన్ని విడిచిపెట్టాలి అన్నారు. అంటే ఒక పరిమాణంలో ఒక మోతాదులో ఆయన గురువాహారాన్ని తీసుకోవచ్చు. అంటే కడుపులోకి వెళ్ళి బరువుగా అనిపించేటువంటి ఆహారాన్ని ఒక మోతాదు వరకు అతను తీసుకోవచ్చు అన్నారు. ఆ మోతాదుకు మించి తీసుకోకూడదు. ఎందుకని అంటే అతనిలో వాత ప్రకృతి తక్కువగా ఉంటుంది కనుక. అలాగే రెండవది స్వభావతశ్చ గురు తథా సంస్కారతో గురుః.
అలాగే స్వభావతః గురుః, ఎవరైతే స్వభావరీత్యా గురు స్వభావం కలిగి ఉంటాడో, బరువైనటువంటి తత్వం కలిగి ఉంటాడో ఆయన సంస్కారతః గురువు. సంస్కారం వల్ల అంటే ఆయా పదార్థాలు కలవడం వల్ల ఏర్పడేటువంటి ఆ గురుత్వం ఏదైతే ఉన్నదో దాన్ని బట్టి భోజనం చేయాలి అని చెప్పారు. కాబట్టి మాత్రా గురుస్తు ముద్గాది మాషాది ప్రకృతేర్గురు సంస్కార గురు పిష్టాన్నం ప్రోక్తం ఇది ఉపలక్షణం. అయితే ఇక్కడ ఏది మాత్రా గురువు, ఏది స్వభావం వల్ల గురువు, ఏది సంస్కారం వల్ల గురువు అంటే మాత్రా గురు ముద్గాన్నం, పెసలు పరిమాణాన్ని బట్టి గురువు. అంటే ఒక పరిమాణం వరకు అది లఘువుగా ఉంటుంది, పరిమాణం మించితే అది గురువు అవుతుంది. అలాగే మాషాదులు అంటే మినుములు మొదలైనటువంటివి స్వభావం చేతనే గురువు అయినటువంటివి. అలాగే పిష్టాన్నాలు అంటే పిండి పదార్థాలతో చేసినటువంటివి అది సంస్కారం వల్ల, అంటే ఆ వంటలో చేరినటువంటి పదార్థముల కలయిక వల్ల అవి సంస్కారముల వల్ల గురువు అవుతాయన్నమాట. ఇక్కడ మనకు మరొక విషయం చెప్తున్నారు. స్వభావ గురువు అయినటువంటి పదార్థములు, స్వభావ లఘువులైనటువంటి పదార్థములు, వీటిలో వాటి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే గురూణాం అర్థ సౌహిత్యం లఘూనాం తృప్తిరిష్యతే అని చెప్పారు. గురూణాం అర్ధ సౌహిత్యం, బరువైన ఆహారములు సగం వరకు కనుక తిన్నట్లయితే అది హితములుగా ఉంటాయి. అదే విధంగా లఘూనాం తృప్తిరిష్యతే, లఘువైనవి కించిత్ ఎక్కువగా తిన్నప్పటికీ కూడా అది తృప్తినిస్తాయి, కానీ అవి శరీరాన్ని పాడు చేయవు అని చెప్పారు. కనుక మనం ఈ విషయాన్ని తెలుసుకుని గురు లఘువులు అంటే తేలికపాటితనం, కడుపులో బరువును పెంచడం అనేటువంటి ఈ రెండు లక్షణాలను బట్టి మనం ఆహారాన్ని ఎంపిక చేసుకుని భుజించాలి అని చెప్తున్నారు. ఓం నమో వెంకటేశాయ.